అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి సుబ్రహ్మణ్యం సహకారంతో రాయపురెడ్డి సూరిబాబు అలియాస్ రాజాకు రోజు రోజుకు ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది. అన్ని మండల గ్రామాల్లో జనసేన కూటమితో వచ్చే సంకీర్ణంలో రాయపురెడ్డి సూరిబాబు రాజాను నియోజకవర్గ ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా అభిమానించి బ్రహ్మరథం పడుతున్నారు. అయితే ఇన్ఛార్జ్ రెడ్డి సుబ్రహ్మణ్యం లేదా రాయపురెడ్డి సూరిబాబు గెలుపుకు మహిళలు, యువత ముక్తకంఠంతో కదం తొక్కుతున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో రాయపురెడ్డి పలు సేవా కార్యక్రమాలు చేస్తూ నియోజకవర్గ ప్రజలకు మరింత చేరువయ్యారు. త్వరలో రాయపురెడ్డి సూరిబాబు సీటు అధికారికంగా ప్రకటించిన వెంటనే అధికార పార్టీ నుండి పార్టీ మీద అభిమానంతో పార్టీలో చేరాలనుకునేవారు టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేశారు. దీంతో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మరింత బలం చేకూరనుంది. రాయపురెడ్డి సూరిబాబు అలియాస్ రాజా కంటెస్టెంట్గా ఉన్న ఈ నియోజకవర్గంలో ప్రజల అభిప్రాయాన్ని నేరుగా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఇది గొల్లపాలెం గ్రామం, కాజులూరు మండలం గొల్లపాలెం. సార్ చెప్పండి, ఇప్పుడు రానున్న ఎన్నికల్లో మీ మండల పరిస్థితి ఏంటి రాజకీయంగా?
రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పూర్తిగా వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతుంది. తెలుగుదేశం జనసేన కలయికలో రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ ఆయన ఏ కారణం చేతన టిక్కెట్ ఇవ్వకపోతే కాపు సామాజిక వర్గం అయిన రాయపురెడ్డి సూరిబాబు గారికి ఇవ్వాలని మా కోరిక. అలాగే రాయపురెడ్డి సూరిబాబు గారు అయితే ఏకపక్షంగా ఎన్నికవుతారని ప్రజల గ్రామ ప్రజలే కాదు మొత్తం నియోజకవర్గ స్థాయిలో కూడా ఒక టాకు బయటపడ్డది.
తెలుగుదేశం జనసేన మైత్రిలో మీ వరకు అందించే సహకారం ఏ విధంగా ఉంటుంది?
మేమైతే జనసేన అయితే టీడీపీ కలయికలో సుబ్రహ్మణ్య గారికి అయితే ఏగ్రంగా చేయాలనుకుంటున్నాము. ఒక పొత్తులో భాగం కాపు సామాజిక వర్గం అయిన సూరిబాబు గారికి అయితే మొత్తం అటు అన్ని వర్గాలు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పేసి నా అభిప్రాయం.
అయితే ఆయన స్థానికేతరుడు అనే ఒక చిన్న సమాచారం బయట ఉన్నది, గెలుస్తున్నారు.
స్థానికేతరుడు భారతదేశంలో రాజ్యాంగ ప్రకారంగా ఎవరైనా ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. అలా అనుకుంటే ఎక్కడి నుంచో వచ్చిన చెల్లిబోయిన వేణుగోపాల్ గారు రామచంద్రపురం అటు కాకినాడ రూరల్ కూడా పోటీ చేశారు. మరి ఆయన ఎక్కడండి, అయినా రాజోడికి సంబంధించిన ఆయన. అలాగే తోట త్రిమూర్తులు గారు అండి, మాజీ ఎమ్మెల్యే ప్రజెంట్ ఎమ్మెల్సీ అయిన తోట త్రిమూర్తులు గారు మండపేటలో చేస్తున్నారు. మరి ఆయన స్థానికేతరుడే కదా, స్థానికేతరుడే సమస్య సమర్థుడే కాదని చూడాలి ఇక్కడ.
కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం గొల్లపల్లి గ్రామంలో ఉన్నాం మనం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం ఆశీస్సులతో రాయపురెడ్డి సూరిబాబు అలియాస్ రాజా కంటెస్ట్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి?
తెలుగుదేశం పార్టీ ఇన్నాళ్ళు మన తోట త్రిమూర్తులు గారు చేశారండి. తోట త్రిమూర్తులు గారు చేసినప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయారు. ఆయన ఈ పా ఈ తెలుగుదేశానికి బలం లేకపోతే రెడ్డి సుబ్రహ్మణ్యం గారు వచ్చారు, కొత్తపేట నుంచి వచ్చారు ఆయన. ఆయన ఆయన వచ్చిన కాడి నుంచి అందరినీ క్యాడర్ అందరినీ అందరినీ తీసుకొచ్చి పెట్టి నాలుగు సంవత్సరాల నుంచి ఆయనే కష్టపడుతున్నాడండి. ఆయన చాలా బాగా కష్టపడ్డాడు. ఆయన క్యాడర్ని అంతా పోగు చేశాడు. ఆయన ఈ రోజుని మరి రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి సీట్ ఇవ్వాలని మేమందరం అనుకుంటున్నాం. ఆయన చాలా కష్టపడ్డాడు. ఆయన కొత్తపేట నుంచి వచ్చి ఇక్కడ నిలబెట్టి తెలుగుదేశం నిలబెట్టి మన క్యాడర్ క్యాడర్ని అంతా ఒక ఒకటి చేశాడు. ఆయన ప్రతి ఒక్కరిని కలుసుకుంటున్నారు. ఆయన అందరిని కలుసుకుని క్యాడర్ని అందరినీ మన మన క్యాడర్ని అందరిని తీసుకొచ్చి అందరిని కలుపుకుంటున్నారు ఆయన. కానీ మాత్రం రెడ్డి సుబ్రహ్మణ్యం గారు చాలా బాగా చేస్తున్నారు. ఇప్పటికి కూడా ఒక ముప్పై వేలు భవిష్యత్తు గ్యారంటీ చేసాం. మరి తెలుగుదేశం పవన్ కళ్యాణ్, మనం పవన్ కళ్యాణ్ గారు పార్టీ రెండు ఒకటి అవుతే రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి చాలా అనువంగా సింపుల్గా అయిపోతారు. ఆయన నగ్గుతారు. ప్రజలు కూడా మేము భవిష్యత్తు గ్యారంటీ చేస్తున్నాం. ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశమే రావాలని అంటున్నారు. జనసేన తెలుగుదేశమే వస్తుంది అని చెప్తున్నారు. కానీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి సీట్ ఇవ్వాలని మేము ఆశిస్తున్నాం. ఎవరైనా పర్లేదు మాకు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మాత్రం నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడ్డారు. మరి ఆయన ఆయన మాత్రం మంచి వ్యక్తి కూడా ఆయన ఆయనకి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అయితే సమీకరణాల నేపథ్యంలో రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి కాకుండా రాయపురెడ్డి రాజా అలియాస్ సూరిబాబు ఆయనకి తెలుగుదేశం టికెట్ కేటాయిస్తే ఇక్కడ మీరు అందించే సహకారం ఎంతవరకు ఉంటుంది?
మేము తెలుగుదేశం అంటే ఎవరికి ఇచ్చినా మేము ఎవరికైనా చేస్తామండి. ప్రతి ఒక్కరు ఎవరికి ఇచ్చినా సీటు చేస్తాం, అందరికి చేస్తాం. కాబట్టి ఫస్ట్ నుంచి మాత్రం మరి ఆయన మరి పార్టీని పట్టుకుని ఉన్నారు కాబట్టి రెడ్డి సుబ్రహ్మణ్యం గారి కోసం మేము కష్టపడతామండి. ఆయనకి ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఆయనకి ఇచ్చినా పర్లేదు, ఈయనకి ఇచ్చినా పర్లేదు, ఏదైనా ఒకటే.